तो या वड़के
గట్టవాత.
సార్, రాయలప్ప దొడ్డి జ్యోతిబాయ్ పేషెంట్ బాగలేక చూపించుకోవచ్చే కానీ పోతా పోయింది. భూప సముద్రము వాళ్ళ కొన సార్ ఆర్ఎంపి డాక్టరు ఇంజక్షన్ కానీ పోయినాడు. ఆ ఇంజక్షన్ వల్ల ఇన్ఫెక్షన్ అయ్యి ఆర్డిటి హాస్పిటల్ పోయినారు. వన్ నాట్ ఎయిట్కి వన్ నాట్ ఎయిట్కి ఆర్డిటి హాస్పిటల్ పోయింటే వాళ్ళు సీరియస్ ఉంది, మేము చూసుకోము అంటే మళ్ళీ రెఫర్ అయ్యి అనంతపూర్ తీసుకెళ్ళండి అని చెప్పినారు. అనంతపూర్లో వచ్చి కూడా మేము గ్యారంటీ ఇవ్వము అని చెప్పినారు. బిల్లు అంతా ట్రీట్మెంట్ చేసినా కూడా ఇన్ఫెక్షన్ చాలా ఉంది, ఫాస్ట్గా పోతూ ఉందని చెప్తున్నారు సార్. అందువలన మేము సవీరా హాస్పిటల్ కూడా రెఫర్ చేసినాం. వాళ్ళు కూడా అదే చేసి ఇప్పుడు ఇన్ఫెక్షన్ ఎక్కువ చేరిందనేసి చెప్పేసి బాడీ ఆమెకి జ్వరము దగ్గు అని అక్కడ పోయి చూపించుకొచ్చింది.
ఏమైంది ఆమెకు?
ఇప్పుడు ఇన్ఫెక్షన్ ఎక్కువ చేరి అన్నీ డ్యామేజ్ అయ్యి ఇది అయిపోయింది సార్.
మీ పేరు?
నా పేరు తిప్పానాయక్.
ఆమెకు ఏమైతే బాధితురాలికి?
నేను అన్న అవుతాను సార్.
మూడు రోజుల క్రితం బ్రహ్మసముద్రం మండలం రాయలపదొడ్డి గ్రామానికి చెందిన జ్యోతిబాయి అనే మహిళ జ్వరం వస్తుంది, అలాగే తలనొప్పిస్తుందనేసి మన భూపసముద్రం గ్రామానికి చెందిన ఆర్ఎంపీ డాక్టర్ బోయ చిరంజీవి గారి వద్దకు వెళ్ళి చూపించుకోగా ఆయన తనకు తెలిసి తెలియని వైద్యంతో ఆయన శిష్యులకు చెప్పి రెండు ఇంజక్షన్లు వేయించడం జరిగింది. ఆ మహిళకు ఇంజక్షన్లు కాళ్ళకు వేసిన తర్వాత ఆమె మరుసటి రోజు నుంచి విపరీతమైన వాపు రావడంతో ఆమె భర్త వాళ్ళ బంధువులు వాళ్ళు కలిసి కళ్యాణదుర్గంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లడం జరిగింది. అక్కడి ప్రభుత్వ ఆసుపత్రి వారు హుటాహుటిన అంబులెన్స్లో అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ పరీక్షించినటువంటి వైద్యులు కాలు మొత్తం ఏ ఇంజక్షన్లు వేశారో తెలియక కాళ్ళు మొత్తం ఇన్ఫెక్షన్ అయింది. మొత్తం అక్కడ ఎక్కడైతే ఇంజక్షన్ వేశారో ఆ పరిసర ప్రాంతం అంతా ఆపరేషన్ చేయడం జరిగింది. ఆపరేషన్ చేసిన ఒకటి ఒకటిన్నర రోజు తర్వాత ఈమె పరిస్థితి తీవ్రంగా విషమించింది. ఎవరైతే ఇంజక్షన్ ఇచ్చారో ఈ ఆర్ఎంపీలు ఏం ఇంజక్షన్ ఇచ్చారో ఇప్పటికీ తెలియదు. కాబట్టి తక్షణం మెరుగైన వైద్యం కోసం కర్నూలుకు కానీ బెంగళూరు కానీ తీసుకెళ్ళండి అని చెప్పడంతో ఈరోజు నిన్నటి దినం ఉదయం మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో బాధితులు అనంతపురంలోని ప్రైవేట్ ఆసుపత్రికి సవేరా ఆసుపత్రికి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడి ఆసుపత్రి వైద్యులు కూడా వీళ్ళు ఇచ్చినటువంటి ఏమైతే ఇంజక్షన్ ఇచ్చారో తెలియక వాళ్ళు కూడా చాలా అయోమయంలో ఉండి నిన్నటి రాత్రి వాళ్ళకి ఎంతైతే వైద్యం అవసరమో అంతటికంటే మెరుగైన వైద్యం అందించిన తర్వాత నిన్నటి రాత్రి ఆమె మరణించడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా జిల్లాలో ఈ పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నటువంటి నకిలీ ఆర్ఎంపీలు, ముఖ్యంగా ఈ నకిలీ ఆర్ఎంపీ డాక్టర్ చిరంజీవి, ఇతని మిత్రబృందం ఎవరైతే ఈమెకు ఇంజక్షన్ ఇచ్చి మరణానికి కారణమైనారో వీళ్ళపైన చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా కళ్యాణదుర్గంలో ఇతని గురించి మేము ఎంక్వైరీ చేసిన తర్వాత.
ముఖ్యంగా ఈ మెడికల్ మాఫియా రోజు రోజుకి ఎక్కువైపోతుంది అనంతపురం జిల్లాలో. ఎందుకంటే ఎటువంటి ఈ ప్రైవేట్ ఆసుపత్రి వారి డాక్టర్లతో కుమ్ముక్కై ఈ ఏమి జరిగినా వీళ్ళు తక్షణం ఏం అరకొర వైద్యం అందించి ఆసుపత్రులకు రెఫర్ చేయడం, ఇక్కడ ఉన్నటువంటి జిల్లా మెడికల్ యంత్రాంగం ఏం ఇప్పటికైనా కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే వీళ్ళపైన చర్యలు తీసుకొని ఇలాగే ఈ- ఈ- ఈ మధ్యకాలంలో చూస్తున్నట్లయితే పదహైదు రోజులకు ఒక హత్య, నెల రోజులకు ఒక హత్య చేస్తున్నటువంటి ఆర్ఎంపీల పైన జిల్లా వైద్య శాఖ యంత్రాంగం అయితేనే, పోలీస్ యంత్రాంగం అయితేనేమి, అలా జిల్లా కలెక్టర్ గారు అయితేనేమి ఎందుకు చర్యలు తీసుకోవడంలో మాకైతే అర్థం కావడం. ఎక్కడో మారుమూల ప్రాంతంలో గిరిజనుల గ్రామంలో పుట్టి ఏం ఉన్నత చదువులు పిల్లలు బాగా చదివించుకోవాలని ఎంతో కష్టపడుతున్నటువంటి జ్యోతిబాయి ఈరోజు నిన్నటి దినం ఈ విధంగా మృతి చెందడం చాలా బాధాకరం. ఇప్పటికైనా జిల్లా పోలీస్ యంత్రాంగం ఎవరైతే ఉన్నారో ఈ ఆర్ఎంపీ చిరంజీవి పైన క్రిమినల్ కేసు నమోదు చేసి వాళ్ళ బృందం పైన చేసి తక్షణం ఏం మే- వీళ్ళపైన క్రిమినల్ కేసు నమోదు చేసి, అలాగే బాధిత కుటుంబం ఎవరైతే ఉందో జ్యోతిబాయి కుటుంబానికి జిల్లా పో- పోలీస్ యంత్రాంగం అయితేనేమి, కలెక్టర్ గారు అయితేనేమి తక్షణం స్పందించి బాధిత కుటుంబాన్ని న్యాయం చేయాలని ఈ మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా జిల్లా డ్రగ్స్ యంత్రాంగం ఏదైతే ఉందో వైద్య శాఖ అధికారులు, డిఎంఎన్హెచ్ఓ అధికారులు ఇప్పటికే చాలామంది నకిలీ మందులు అమ్ముతున్నటువంటి మెడికల్ స్టోర్ యజ- యజమానులకు అలాగే ఈ ఆర్ఎంపీల పైన చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం.